Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు. కలిగిరి మండలంలో కాకర్ల ట్రస్ట్ వ్యవస్థాపకులు, ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు కాకర్ల సురేష్ పర్యటనలో భాగంగా సంక్రాంతి సంబరాలలో భాగంగా కలిగిరి మండలంలోని తూర్పు దూబుగుంటనందు కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ వారి సహకారంతో తూర్పు దూబగుంట గ్రామ యువత ఆధ్వర్యంలో శ్రీరామ క్రికెట్ టోర్నమెంట్ ను నిర్వహించడం జరిగింది. ఈ టోర్నమెంట్ నందు మండల వ్యాప్తంగా పన్నెండు జట్లకు పైగా పాల్గొనగా ఫైనల్ కు చేరుకున్న తూర్పు దూబగుంట టీం మరియు గంగిరెడ్డిపాలెం టీంల మధ్య మ్యాచ్ ఆద్యంతం ఆసక్తికరంగా సాగింది. చివరకు గంగిరెడ్డిపాలెం టీం సభ్యులు విజేతలుగా నిలిచి కప్పు కైవసం చేసుకోవడం జరిగింది. ఫైనల్ మ్యాచ్ గెలిచిన గంగిరెడ్డిపాలెం టీంకు ప్రథమ బహుమతిగా పదివేల రూపాయలు, రన్నర్ గా నిలిచిన తూర్పు దూబగుంట టీంలకు రెండవ బహుమతిగా ఏడు వేల రూపాయలు ముఖ్య అతిథిగా విచ్చేసిన కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ అధినేత, ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు కాకర్ల చేతుల మీదుగా ప్రదానం చేయడం జరిగింది.
వీడురా క్యారే ఏంటి సెట్టింగా, లేక భయపడి మీరంత స్వెట్టింగా, హా ఒక్కడే కదా అని నత్తింగా ఆట చూస్తే.